తెచ్చిన తెమ్మను ఏం చేస్తున్నావు బావ అసలు?
ఇదా ఈ చెట్టుకి గిఫ్ట్ ఇవ్వాలి. ఇది
నాకు తెలుసు చిన్నదైతే అస్సలు ఇయ్యడు బావ. నేను గిన్ని రోజులు అయి చూడబట్టే కానీ ఏదైనా ఎత్తే గట్టినే ఎత్తారు
గుండె కోసి అలా పెట్టినట్టున్నాడు.
బావదా.
ఆ.
చిట్టి నువ్వేం గిఫ్ట్ ఇస్తున్నావు బాబు?
రెండో పేర్లు.
నేనే పెద్ద గిఫ్ట్.
కళ్ళు మూసుకో ఒకసారి.
నేనా?
వైషు ఇట్రా.
ఇంత మంచి భర్త దొరకుడు నీకు లక్కీ.
హాయ్ అందరికీ. అప్పుడు మా బావ మధ్యాహ్నం వచ్చిండు, వచ్చి ఈ గిఫ్ట్ ఇచ్చిండు. రంజిత్ నేను ఫోన్ చేసినప్పుడు తే అని చెప్పి అన్నాడు. ఇది ఎవరికంటే మా చెల్లెకని చెప్పిండు. కానీ ఇందులో ఏమున్నదని అంటే చెప్పలేడు. ఇందులో ఏముందో మరి గోల్డ్ ఫోను నాకు ఏం అర్థమవుతలేదు.
గోల్డ్ ఉందేమో, గోల్డ్ ఉందేమో.
సప్పుడు కూడా వస్తలేదు, గట్టిగానే ఉన్నది, కొద్దిగా వెయిట్ కూడా ఉన్నట్టుంది. ఇందులో ఏముందో అర్థమవుతలేడు అర్థమవుతలేదు. ఇప్పుడు ఫోన్ చేసిండు, రమ్మన్నాడు, వెళ్తున్నాం, చూద్దాం. మీరు కూడా మిస్ అయితే అవ్వకండి. మా బావ అయితే చిన్న చిన్న గిఫ్ట్ ఇచ్చేవాడైతే అస్సలు కాదు, ఏదో గట్టిగా ప్లాన్ చే గట్టిగా ప్లాన్ చేసిండు. మీరైతే వీడియో మిస్ అవ్వకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి.
ఎక్కడున్నారంట?
పైన పైన ఉన్నారటపా. ఇగో తెచ్చిన తెమ్మను ఏం చేస్తున్నావు బావ అసలు?
ఇదా ఈ చెట్టుకి గిఫ్ట్ ఇవ్వాలి. ఇది
గిఫ్టే వాళ్ళు ఏముంది చెప్పు.
ఇలానా?
చెప్పవా?
చెప్పా, డైరెక్ట్ చెట్టుకే ఇస్తా.
డైరెక్ట్ చిట్టుకేనా?
ఇది
సరేపా, చిట్టు పైన ఉందా?
పైన ఉంది.
మరి వీడియో డైరెక్ట్ పెట్టనా ఎట్లా షార్ట్ పెట్టనా?
ఏ పెట్టు, ఏం కాదు ఏం కాదు పెట్టు.
ఏం కదా? సరే. నీకేమో గిఫ్ట్ తెచ్చిండట చిట్టి నీకే.
ఎప్పటి నుంచో ఇద్దాం అనుకుంటున్నా గిఫ్ట్, ఇప్పుడు కుదిరింది.
ఇప్పుడు కుదిరిందా?
చూడు ఏముందో ఇందులో.
ఇప్పుడే చూపిస్తావా? కొద్దిగా సస్పెన్స్ ఉండదా? వట్టిది అనుకోవద్దే. సరే ప్యాక్ చేసినాక ఏముంటుంది?
ఏముంది ఇలా?
ప్యాక్ చేసినాక ఊగుతుంది ఎడనా? చెప్పేసి ఇటు ఏమున్నది అనుకుంటున్నావు?
ఏమనుకుంటున్నావు అలా? అందులో ఏముంటుంది?
చైనా చైనా
చైనానా బాబా?
కాదు
ఇంకా
ఫోన్
కాదు,
ఫోన్ అయితే ఉంది నాకు తెలిసి, చైనా అనుకుంటా, గోల్డ్ చైన్.
ఫోన్ ఉంది, ఫోన్ చేయడు.
మరి ఇంకేంది?
చెప్పు ఏముంది
ఇంకేం గిఫ్ట్ ఉంటుంది? ఇక రెండు తెలుసు.
ప్రేమ బ్రదర్, ప్రేమ
ప్రే ప్రేమనేనే కానీ ప్రే
ప్రేమ అలా పెట్టి హార్ట్ బొమ్మ ఇచ్చిందేమో హార్ట్.
అల్ల లోపడే ఉంది.
కాదు, చిన్న చిన్న ఫ్రేమ్లు అయితే బావ అయితే నాకు తెలుసు చిన్నదైతే అస్సలు వేయడు బావ. నేను గిన్ని రోజులు అవి చూడబట్టే కానీ ఏదైనా ఎత్తే గట్టినే ఎత్తారు. కానీ గింత చిన్న దాంట్లో అంత పెద్దది ఏముంటుంది అని చెప్పి నాకు అనిపిస్తుంది. అంత పెద్దది ఏముంటుంది చిటి,
ఏముంటుంది?
ఏముంటుంది బావ అంత పెద్ద ప్రేమ కొద్ది ఏమి ఇస్తుండు?
ఎక్స్పెక్ట్ చేయి ఏదో ఒకటి.
ఎక్స్పెక్ట్ ఏముందో అందులో
గుండె కోసలు పెట్టినట్టున్నాడు.
యాది నీ చిలిపి చిరునవ్వే కురిపించు, యాది నీ చూపే ఎద
మళ్ళీ చెప్పు చిట్టి, ఏమంటున్నావు?
గుండె కోసలు పెట్టినట్టున్నాడు.
రికార్డ్ మంచి
గుండె కోసలు పెట్టినట్టున్నాడు.
బావదా అంతేనా? ఆ గుండె నీలో పడు నాకు గుండె ఎట్లా కోసిస్తాడే?
చలువ చెలిమి చూపులే కలువ కను.
చూడు, ఓపెన్ చేయి.
పా, వర్షం పడుతుంది, కిందికి పోదాంపా. కిందికి పోయి ఈ మెట్ల మీద ఓపెన్ చేయి.
ఎవడు ఓపెన్ చేసి ఏ పోతుంది అసలు రాదు, ఒక్కసారి రాదు.
ఆ? రాదా?
They open చేస్తుంది.
నీకు తొందర బాగుంది. అయ్యో బాగా వస్తుంది పా, నన్ను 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 కిందికి పోదాంపా. నన్ను, నన్ను, ఊరుకో, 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 ఊరుకో. మెల్ల కింద పడతారు. ఏ పాప మీద అది కప్పుచుని.
రెండు ఫోన్లు ఉంది, పాప ఉంది.
ఇక్కడ చిట్టి ఆన్లైన్ వేయాలి, ఇక్కడనే.
ఇక్కడే.
అయ్యో ఇక్కడనే బయటనే
ఇక్కడ పెట్టచ్చు.
ఇక్కడ పెట్టచ్చులే. మా చిట్టి కన్నా నాకు కూడా చాలా ఉన్నది, మధ్యాహ్నం తెచ్చి ఇచ్చిండు. ఏముందో
ముఖ్యంగా నాకు ఉంది.
ఇదొకటి అప్పుడప్పుడు నన్ను కూడా అడుగుతుంది గిఫ్ట్లు గిఫ్ట్లు అని. ఇప్పుడు వీళ్ళు తెచ్చిన చూస్తుంటే ఇక నన్ను ఎంత కోస కోసుకుంటుందో ఇది.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఆఖరికి బర్త్డే కూడా గిఫ్ట్ ఇయ్యలేడు ఫ్రెండ్స్.
ఏయ్
ఇప్పుడే షాపింగ్ పెట్టుకోని చెప్పి ఉండు, అది ఇంకా
ఎన్ని కొన్నవే, మస్తు కొన్నావు. చిట్టి ఓపెన్ చేయమ్మా.
ఏంటి
కొద్ది ఇజ్జరు బావ, కొద్ది ఇజ్జరు. వర్షం దంచి కొడుతుంది వర్షం అయితే.
ఏంది ఏంటి?
ఓపెన్ చేయమ్మా. ఏం లేదు ఏం లేదంటే ఇందులో ఏమైనా ఉన్నాయా? ఇల్లు అయితే ఏం లేవు, వాళ్ళు ఉంటాయి కావచ్చు. ఎందుకు చిట్టి అంత నీకు? కవర్, పేపరు, మళ్ళా పేపరు, పేపర్ మీద పేపరు.
లేడు కావచ్చు అది.
ఇదేంది చిట్టి, బంగారం ఉంది కావచ్చు ఇలా.
చాలా మంది మరి అదే నేను గిఫ్ట్
ఏమైందిరా?
ఏంటి
చూపెట్టు, అలాగే పెట్టు.
బొట్టు?
చూపెట్టు.
చాక్లెట్లు కాదు,
మరి టూ మచ్ రా.
అయ్యో టిక్లీలట.
అవి నేను పెట్టుకుని పెట్టుకోను.
ఆ? ఎందుకు బావ పెట్టుకోదారు? ఇవి ఎందుకు కొనుకొచ్చినావు?
నిజంగా అసలు
ప్రాంక్.
ఏ చూసినావా చిట్టి
నిజంగా
నీకు తెలుసా?
నన్ను?
నీకు తెలుసా ముందే తెలుసా?
ప్రాంక్ చేసిన.
లేదు తెలియదు, నన్ను బుక్ చేసి నేను మస్తు బావా బావా నేనేమనుకున్నా చెప్పాలా,
నా నా టైం నాకు కూడా అట్లనే చేసినావు లాస్ట్కి.
ఆ,
నిజంగా అప్ప నుండి వీళ్ళకి చెప్పుకుంటూ వస్తున్నా, మా బావ ఏది చిన్నది ఇయ్యడు గిఫ్ట్ అస్సలు, ఇది చిన్నది అయితే అస్సలు ఇయ్యడు.
ఉమ్,
ఏదైనా గట్టి అయినా ప్లాన్ చేసిన గట్టిగా అంటే అర అరెక్ మాల్ పది రూపాయలు పది రూపాయలది ఇంత పెద్ద ఎందుకు బావా గట్ల చేసినావు?
పది రూపాయలు దీనికి.
అది కూడా మళ్ళీ మధ్యాహ్నం తెచ్చి నాకు ఇచ్చుడు.
ఉమ్, ప్రాంక్ చేసిన.
నిజమైంది ఏమైనా ఉందా బావ ఇంకా?
ఉంది ఉంది
ఇప్పుడు ప్రాంక్ ఇది ఇంతటితో ఆపేస్తావా, ఇంకేమైనా ఉందా నువ్వు ఇచ్చేది?
ఉంది ఉంది ఇంకొకటి ఉంది.
ఏ గిదే మోసం చేసి ఇంకేమి ఇచ్చాడు ఏమి అది?
ఇంకా
ఎక్కడ పెట్టినావు తేవానా?
ఆ, కళ్ళు మూసుకో ఒకసారి.
నేనా?
ఐసు.
వయసు కళ్ళు మూసుకో చెల్లమ్మ,
ఉమ్, ఇట్రా. కళ్ళు మూసుకో.
కళ్ళంటే మూసుకో, ఇంకా జరుగు.
తెరు.
తోడు తాటి చేపించుకున్నాడే
నువ్వున్నావు.
కాదు,
అంటే
నిజంగా వట్టి అనుకున్నా. ఇప్పుడు వయసు అమ్మ కాదు,
వావ్, వయసు అమ్మ వయసా
వైషు.
ఐసు.
వి
అంటే నాకు ఇంగ్లీష్ ఎక్కువ రాదురా.
వి ఉంటే వయసు అమ్మ అనుకున్నావు. ఇక
ఉమ్,
ఆ వయసా? ఇంత మంచి భర్త దొరకుడు నీకు లక్కీ.
ఇంత మంచి కొడుకు కొడుకు ఇక్కడ వేయించుకోలే అత్తమ్మ.
అరే ఇక్కడ పంచు రాలిందిరా బాబు. ఇక్కడ
ఏమైనా నాకు తెలుసు గీసుంటే అత్త నన్ను వేసుకుంటానని చెప్పి నాకు తెలుసు.
ఓ ఇక్కడ అల్లుడు,
ఆ ఇక్కడ చూసింది కదా, షాక్ అయిపోయింది ఇక మొత్తానికి.
ఇంత మంచి అల్లుడు మరి కొడుకు ఇక్కడ కొడుకు చెప్పండి.
కొడుక చెప్తే ఆయే ఇవ్వాలనే కదా నడిచింది కథ.
కా చిట్టి ఎందుకు ఎత్తున్నావు అమ్మా?
కొడుకునంటే వేయించుకోమను.
ఏడకు? అయ్యో
ఇక్కడ ముందు పెట్టు.
కిషన్ పెట్టుకో. గట్టి అనకు, నొత్తది నొత్తది, గట్టి అనకు.
పాపం చిట్టి ఎంత నొప్పి వచ్చింది ఉంటది పాపం.
నిజంగా వేయించుకున్నాడు అంటున్నావేంది?
నిజంగానే.
వీడియోలో చూడు ఏర్పడుతుంది. పసుపు నూనె కూడా పెట్టుకున్నాడు, ఆయన ఏర్పడతలేదా?
ఇది డ్రెస్సింగ్.
అట్లా స్టార్ట్ చేయించుకున్నా బాబాయ్
ఎప్పుడు?
ఇలా మార్నింగ్ అట.
ఈరోజు పొద్దున వేయించుకున్నా.
<laughs>
ఎవరు
ఎవరు ఏమంటారు, ఎవరు ఏం చేస్తున్నారు?
వాళ్ళ ప్రేమ వాళ్ళకు, నీకెందుకు? ఈ అవ్వ నేనే షాక్ అయిపోతున్నా ఇట్లా టాటూ వేయించుకున్నా అంటే. బావా నీకు పేమ పెయిన్ అనిపోయినా మరి?
అనిపించలే.
ఏ మనసులో పెట్టుకో, మొత్తం మనసులో నిండి పెట్టుకొని వేయించుకున్న కావచ్చు.
చిట్టి నీకు మంచి గిఫ్ట్ చేతి మీద ఇచ్చిండు, ఒక గిఫ్ట్ చిట్టి.
ఇచ్చిన ఇంత మీరు చూడలేదు.
అయ్యో
చూడలే.
కిస్ ఇచ్చినావా?
ఇచ్చింది.
మనం చూడకుండా ఇచ్చింది
మళ్ళీ మళ్ళీ మెల్లగానే చెయ్యి నొప్పులు అవుతుంది బావ. ఏంది బావ గంత గట్టి వస్తున్నా, నీకు పెయిన్ అవుతలేదా?
అయితే లేదు.
అమ్మో గింత ప్రేమ ఉన్నాయని
ప్రేమతోటి ఇప్పుడు అక్కడ కొట్టినా నొప్పి రాదు.
ప్రేమ ఉన్నాక పెయిన్ ఎందుకు నాకు?
కొట్టి చూస్తావా మరి? మరి ఇది వేపించుకున్న వీడియో తీసుకున్నావా?
తీసుకున్నా. ఉమ్.
నాకు పంపు, నేను అలా పెడతా.
ఆ, పంపుతా.
వాళ్ళందరూ ఏమనుకుంటారు అంటే నేను కూడా పాపది ఒకసారి ఇక్కడ ఇమేజ్ దించినట్టు దించి ప్రాంక్ చేసిన అన్నట్టు, వాళ్ళు కూడా నిజం అనుకుంటారు, ప్రాంక్ అనుకుంటారు.
ఆ. ఉమ్.
అందుకే ఈ వీడియో నాకు పంపు, నేను వాళ్ళకి
ఉమ్.
అరే అల్లుంది ఫ్రాంకు కాదు, అల్లుని మనసు ఒరిజినల్.
చూపిస్తా. ఇప్పుడు నాది కాదంటావు.
ప్రేమ మనసు లక్కీగా మనస్తాడు, లేకపోతే సైలెంట్ ఉంటాడు.
సరే
ఎందుకంటే గొప్ప మనసు కాబట్టి.
ఇగో బాబాయ్ కూడా జీ రాణి మా పిన్ని పేరు.
మా డాడీ రాణి.
మీరు చూపెట్టాకురు బాబాయ్, ఇగో చూస్తుంది కదా నన్ను చూస్తుంది, ఇగో నన్ను చూస్తుంది వేయించుకో వేయించుకో అని.
వేసుకొని ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇరవై సంవత్సరాలు వేయించుకో, ఇప్పుడు కాదు, ఇరవై సంవత్సరాలు.
నెక్స్ట్ నెక్స్ట్ నువ్వే.
నెక్స్ట్ నేను అది ఉండదు కానీ నాకు చిన్నప్పటి నుండి ఇది అంటే ఇదంటే కాదు నాకు నచ్చదు అన్నట్టు.
మా మా లచ్చమ్మ కూడా వేయించుకుంది.
ఇక చార్మి వేయించుకొని మస్తు చాలా బతిమలాడుతుంది కానీ వేయించుకోను.
మళ్ళీసారికి వేరే కాడ వేయించుకుంటా.
ఏడాది చాలా ఒకటి ఇరవై సంవత్సరాలు అవుతుంది మళ్ళా
ఇక్కడ ఒక రెండు రెండు పేర్లు రావాలి, ఇక్కడ రెండు పేర్లు వస్తాయి.
గుండె పైన.
ఒక రేపు రే రేపు ఎల్లుండి వేయించుకుంటా.
మా బాబాయ్కి ఆ పేరు సరిపోలేదట, ఇంకా రెండు పేర్లు ఇక్కడ వేయించుకుంటారట గుండె పైన.
ఎల్లు వేయించుకుందాం అనుకున్నా, వర్షం పడ్డది.
చిట్టి మరి చిట్టి నువ్వేం గిఫ్ట్ ఇస్తున్నావు బాబు?
రెండే పేర్లు
నేనే పెద్ద గిఫ్ట్, నేనే పెద్ద గిఫ్ట్గా.
ఆ.
అంతేనా?
భలే చెప్పకుండా ఎంత చేసి
మరి చెప్పాలి కదా బాబా, నేను తోడు కట్టుండి కదా అక్కడ వీడియో ఏదైనా ఏదైనా తీసుకుంటుండే కదా మంచిగా సర్ప్రైజ్గా.
ఏ సర్ప్రైజ్ నేనే ఇద్దాం అనుకొని ఒక్కనే ఉంచుకున్నా.
వాళ్ళకు కొంచెం మా చెల్లెకి చేయకుండా చేస్తున్నావు బావా అని చెప్పి కొంచెం సర్ప్రైజ్ చేసుకోపోనా.
అయితే మా చెల్లె ఏమంటుందంటే ఇవ్వరికి మా ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఛానల్ పెట్టి వాళ్ళది క్లిక్ కాలేదు అన్నట్టు. ఇదేమంటే ఓ బొట్టు క్లిక్ కాలేదు అన్నట్టు. అట్లా నాది కూడా కాకపోతే నాకు బాధ అనిపిస్తుంది అని చెప్పి మా చెల్లె బాధపడుకుంటూ నేను పెట్టా పెట్టా అని చెప్పి రెండు మూడు సార్లు చెప్తుంది.
పట్టింది.
మీరు అందరు సపోర్ట్ చేసిరనుకో మేము ఏ రోజైనా సరే కానీ మేము ఓపెన్ చేపిస్తాం ఓపెన్ చేపిస్తాం.
అరే
జర మీరు సపోర్ట్ చేయండి మా చెల్లెకు. చేస్తారు ఇన్స్టాగ్రామ్లో మాత్రం మా అందరికంటే మా చెల్లెకే ఎక్కువ సపోర్ట్ ఉంది. ఇందులో కూడా యూట్యూబ్ స్టార్ట్ అయినాక కూడా చూస్తుంది మా చెల్లెకు ఎలాంటి సపోర్ట్ వస్తుందని చెప్పి చూస్తుంది. దీన్ని మాత్రం మేము ఎప్పుడు బాధ పెట్టలేము మా చెల్లెని. మీరు కూడా ఒక సొంత చెల్లె ఒక అక్క అని అనుకొని మీరు కూడా సపోర్ట్ చేసి బాధ పెట్టకుండా ఉండండి, ఓకేనా? బాబు ఏం మాట్లాడతలేవు, సర్ప్రైజ్ ఇచ్చే తక్కువ ఉన్నావు.
ఈ టాటూ ఇష్టంతోనే ప్రేమతోనే వేయించుకున్నా.
ఆ,
అది ఈరోజు సర్ప్రైజ్గా ఇచ్చిన,
కొమ్మ వచ్చిందా?
ఆ,
అయ్యో, ఆ మూడు పండ్లు వచ్చినాయి, అందుకని కొమ్మ
ఆ, నచ్చింది వైషుకు కూడా,
ఆ.
వస్తుంది.
నాకు కూడా హ్యాపీ టాటూ వేయించుకున్నందుకు.
ఓ చక్కబడి ఇగో.
అది ఇంకా బయట పెడతలేదు, ఏదో చెప్పేమనుకుంటుంది. ఇక అది మా ముంగట చెప్పకు, సా- సాటుకున్నప్పుడు బావకి ఏం చెప్పుకుంటా చెప్పుకో. మా ముంగట ఇంకా ప్రేమ చూపిస్తలేదు చెల్లె, సిగ్గుపడుతుంది కొత్త కదా, సాటుకు
ఉమ్.
వస్తుంది.
చెప్తుంది. నీ సంగతి ఏం చెప్పు,
చక్కల బుల్లు వచ్చినాయి,
చెప్తే ఎందుకు కలిగిన ముఖం ఎందుకు అట్లా పెట్టినా?
ఏం లేదు ఫ్రెండ్,
చక్కల బుల్లు వచ్చినాయి, చక్కల బుల్లు.
నాకు టాటో చేయించుకుంటే సంతోషం అని అన్నట్టుంది
అమ్మ గుయ్యి.
ఏ అ- అట్లా ఏం లేదు కానీ టాటూ ఉన్నా లేకపోయినా ప్రేమ ఉంటుంది ఆయనకి నా మీద.
ఇప్పుడు లోపల.
అది నా పిల్లరా, అది నా పిల్ల.
టాటూ వేయించుకున్నా వేయించుకోకపోయినా నాకైతే ప్రేమను ఉంటుంది. కానీ బావ ఏంటంటే ఆ ప్రేమను బయటకు చూపెట్టడానికి, అంటే ప్రేమ అర్థం అవడానికి కొన్ని రోజులు టైం పడుతుంది, కానీ ఎంత ప్రేమ ఉందో చెప్పడానికి, తొందరగా చెప్పడానికి మా బావ అది వేయించుకున్నాడు.
ఉమ్.
అంటే నీకు లేట్గా టైం పట్టింది అంతే.
మనది లేట్ ఏం పట్టలే అమ్మా, పెళ్ళి కాకముందు ప్రేమ చూపించుకున్నాక తర్వాతనే పెళ్లి చేసుకున్నాం, అర్థమైందా?
గోర్లు ఉంచుకున్నావు మమ్మీ,
అయిందా?
ఉమ్.
గోర్లు
అమ్మో అన్నా చెల్లెళ్ళు, మా అన్న అక్కడ ఉండు.
ఉన్నారు మీరు ఇద్దరు ఒకటి, మేమిద్దరం ఒకటి. ఓకే మరి ఇంతే వీడియో. ఇంకేమైనా చెప్తావా బావా?
ఆ, ఏం లేదు, ఇంకేం చెప్తాం.
ఇంకేం చెప్పవా చెల్లె? నువ్వేమైనా చెప్తావా?
గోర్లు గోర్లు వేసుకున్నావు మమ్మ.
అంతే, నాకు సపోర్ట్ చేస్తా అంటే
ఓ మమ్మ,
ఛానల్ పెట్టుకుంటా తను సపోర్ట్ చేస్తే.
ఛానల్ పెడతా.
మమ్మ గోర్లు వేసుకున్నావు,
అంటే పొగరని చెప్పి అనుకోకండి, అట్లా మాట్లాడుతున్న పొగరని అనుకోకండి, బాధ. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు చూసింది కాబట్టి. ఇదేంటంటే అనుకున్నది కాకపోతే మా చెల్లె మస్తు అంటే మస్తు బాధపడుతుంది.
గోర్లు వేసుకో.
ఆ బాధ చూడొద్దనే అది అట్లా అంటుంది. సపోర్ట్ చేస్తేనే పెడతా, సపోర్ట్ చేస్తేనే పెడతా అని చెప్పి దాని పొగరు మాత్రం అస్సలు అనుకోకండి. ఓకేనా? Thanks for watching, love you all, bye.
Bye.